హలో, హాయ్, నమస్తే మెంకి. భూపాలపల్లిజిల్లాలోని కాటారం మండలంలో బస్టాండ్ లేకపోవడం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. అక్కడ ఉండే నలుమూలకెళ్ళే ప్రజలు, ప్రయాణికులు అక్కడ బస్టాండ్ లేకపోవడంతో చాలా ఇబ్బందికి గురికావడం జరుగుతుంది. ఏ కూడలికి వెళ్ళాలన్నా, ఏ ప్రాంతాలకు వెళ్ళాలన్నా ప్రధాన కూడలి కాటారం కాబట్టి కాటారంలో బస్టాండ్ లేకపోవడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం కూడా. అక్కడ నుండి భూపాలపల్లి నుండి కరీంనగర్ వెళ్ళాలన్నా ప్రధాన కూడలి కాటారమే. భూపాలపల్లి నుండి గోదావరిఖని వెళ్ళాలన్నా ప్రధాన కూడలి కాటారమే. భూపాలపల్లి నుండి కాళేశ్వరం వెళ్ళాలన్నా ప్రధాన కూడలి కాటారమే. మరి ఏ ప్రాంతాలకు వెళ్ళాలన్నా ప్రధాన కూడలి కాటారమే కాబట్టి కాటారంలో బస్టాండ్ లేకపోవడం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. ఆ మంత్రి నియోజకవర్గానికి మంత్రి అయ్యి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఉండి కూడా అక్కడ బస్టాండ్ లేకపోవడం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. మరి ఇప్పటికి కూడా మంత్రి చర్యలు తీసుకొని, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు చర్యలు తీసుకొని ఇప్పటికైనా బస్టాండు ఏర్పరిచే విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.